హాయ్ అండి అందరికీ, welcome to another mini vlog. Me hair నాలాగా లాంగ్ అండ్ థిక్ అండ్ షైనీగా గ్రో అవ్వాలంటే ఏం చేయాలో తెలుసా? ఈ మిరాకిల్ డ్రింక్ అనేది మీరు తాగేయాల్సిందే. బయటికి ఎన్ని సీరమ్‌లు, ప్యాక్‌లు ఇవన్నీ స్ప్రేస్ యూజ్ చేసినా కూడా అది బయట వరకే అండి. ఇందులో నుంచి మనం హీల్ అయితే హెయిర్ గ్రోత్ అనేది స్ట్రాంగ్‌గా ఉంటుందన్నమాట. దానికి ఈ మిరాకిల్ డ్రింక్ తాగితే సరిపోతుంది. అదేంటో తెలుసుకోవాలనుందా? అయితే ఎందుకు చూసేయండి. ఫెనుగ్రిక్ సీడ్స్ నైట్ అంతా వన్ గ్లాస్ ఆఫ్ వాటర్‌లో ఆహ్, సోక్ చేసి మార్నింగ్ ఆ వాటర్ తాగాలండి. అదే అండి, మెంతులు ఒక టీ స్పూన్ తీసుకోండి, ఒక గ్లాస్ వాటర్ తీసుకోండి, నైట్ అంతా నానబెట్టేసి ఉదయాన్నే పరగడుపున ఆ వాటర్ తాగేయండి. చాలా చేదుగుంటది. కానీ కష్టం మీద ఇష్టంగా మన హెయిర్ కోసం తాగాల్సిందే. ఇలాగైనా చేస్తే హెయిర్ నాలాగా మీకు మంచిగా గ్రో అవుతుందన్నమాట. ఇలానే కాదు, బ్రెస్ట్ ఫీడింగ్ మదర్స్‌కి మీకు ఫీడింగ్ మంచిగా రావాలన్నా యూజ్ అవుతుంది. అండ్ షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ కూడా కంట్రోల్ అవుతుంది. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో, ఒక దెబ్బకి రెండు రెండు పిట్టలు అన్నట్టు మనకి ఒక్క డ్రింక్ తాగితే ఎన్ని యూజెస్ ఉన్నప్పుడు ఎందుకు వదులుకుంటాను చెప్పండి. కష్టమైన ఇష్టంగా తాగేసేయండి, ఓకేనా? అండ్ ఈ సీడ్స్ వేస్ట్ చేయొద్దు. పేస్ట్ లాగా చేసి హెయిర్ ప్యాక్ వేసుకోండి. సూపర్‌గా గ్రోత్.